అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే నేను గోకువరం గ్రామంలో పుట్టపడికి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో హైదరాబాద్లో నేను చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఒక కార్పొరేట్ జనరల్ మేనేజర్ స్థాయికి వెళ్తూ నాకు ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలు కూడా అమెరికా వివాహం చేయడం జరిగింది యాదాలాపంగా నేను అమెరికాలో ఆరు నెలలు ఉండేవాడిని భారతదేశంలో ఆరు నెలలు ఉండేవాడిని యాదారాపంగా వాట్సాప్లో వాటిలోని హిందూ ధర్మం మీద అలాగే భారతీయులందరినీ కూడా మతాల పేరుని వెడగొట్టి మన మీద ఎటువంటి పైశాచికమైన దాడులు జరుగుతున్నాయి భారతదేశంలో అందరూ కలిసి ఉన్న భారతదేశాన్ని నుండి దుర్మార్గులు భారతదేశం అవతల నుంచి లక్షల కోట్ల రూపాయలు భారతదేశంలో పంపించి మన భారతదేశం యొక్క సంస్కృతిని మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని నాశనం చేయడానికి ఎలాంటి కుట్రలు పనుతారో చూసిన తర్వాత నాకు కూడా ఈ భారతదేశానికి సంబంధించి నా ఊరి దగ్గర నుంచి నాకు ఎక్కడైతే బలం ఉందో ఆ బలం ఉన్న ఊరి నుంచి ఏదైనా ప్రజాసేవ చేసుకుంటూ ముందుకెళ్లాలనే ఉద్దేశంతో గోకవరం గ్రామంలో మొట్టమొదటిసారిగా శుక్రవారం మా దేవి చౌక అమ్మవారి ఆలయంలో యాభై కేజీలు ప్రసాద వితరణతో మొదలు పెట్టాను తర్వాత ఆలయ ధర్మకర్తలందరూ కలిసి అమ్మవారికి బంగారు కిరీటం చేయిందని చెప్తే ఇరవై ఒక్క లక్షలు పెట్టి బంగారు కిరీటం చేయించి దాంట్లో పద్నాలుగు లక్షల రూపాయలు నేను ఇచ్చాను అలాగే సత్యనారాయణ స్వామి వారి గుడికి నలభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చి శిఖరాలు పూర్తిగా పునర్నిర్మాణం చేయడం జరిగింది ఇంకో దుర్గాలమ్మ గుడి తల్లికి పది లక్షల రూపాయలు ఇచ్చి అక్కడ కూడా నేను ఆల నిర్మాణం సహాయం చేయడం జరిగింది అలాగే శివాలయంలో ఒక ఐదు లక్షల రూపాయలు ఇలాగా కోటి యాభై లక్షల రూపాయల దాకా గోకువరం గ్రామంలో నేను హిందూ ధర్మం యొక్క ఆలయాల కోసం చేయడం జరుగుతుంది చూసిన తర్వాత చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా వచ్చి మాకు కూడా సహాయం చేయండి అంటే ఈ రోజున వంద గ్రామాల్లో నూట యాభై ఆలయాలకి ఏ ఆలయానికైనా లక్ష రూపాయలు చంపిన విరాళాలు ఇస్తూ ఈ రోజు వరకు ఆరు కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టడం జరిగింది అంటే శ్రీరంగపట్లో పదిహేను లక్షల రూపాయలు కోరుకొండలో కూడా పదిహేను లక్షల రూపాయలు ఇలా ఏ గ్రామానికి వెళ్ళినా కానీ ఏ ఆలయానికి అడిగినా కానీ లేదు అనకుండా లేదు అనకుండా డబ్బులు ఖర్చు పెట్టడం జరిగింది నేను చేసిన ముఖ్యమైన కార్యక్రమాల్లో ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే ఆడవాళ్ళల్లో మహిళా చైతన్యం తీసుకురావాలని చెప్పి బంగారు వరలక్ష్మి కానుక అనే కార్యక్రమాన్ని పెట్టి ప్రతి శ్రావణ మాసంలోని మొదటి సంవత్సరం నూట పది ఒక లక్ష్మి వన్ గ్రామ రూపు రూపుని శ్రావణ మాసంలో శుక్రవారం నాడు వ్రతం చేసుకోవడానికి మూడు వేల మందిని మా గోకువరం గ్రామంలో పేర్లు నమోదు చేసుకుని నూట పది మందికి ఐదు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగే ఒక్కొక్క గ్రామ బంగారాన్ని వరలక్ష్మి ఇవ్వడం జరిగింది ఆ డ్రాలో తీసిన తర్వాత చాలామంది పేద మహిళలు స్టేజ్ మీదకి వచ్చి సార్ మా జీవితంలో ఇప్పుడు మేము బంగారం చూడలేదు అలాంటిది ఈ రోజుని మేము బంగారు వరలక్ష్మి రూపుతో మేము వ్రతం చేసుకుంటామని చెప్తే నాకు అనిపించింది అని చెప్పారు దాన్ని స్ఫూర్తిగా తీసుకుని పోయిన సంవత్సరం పదిహేడు వేల మందిని జగ్గంపేట రాజానగరం అలాగే రంపచోడవరం నియోజకవర్గాల్లో పదిహేడు వేల మందిని రిజిస్ట్రేషన్ చేసుకుని ఆడవాడి పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకుని అర కేజీ బంగారం అంటే ఐదు వందల గ్రాముల బంగారాన్ని శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఈ మూడు నియోజకవర్గాలు ఇవ్వడం జరిగింది దీంట్లో చాలా విశేషం ఏంటంటే ముస్లింస్ మహిళలకి క్రిస్టియన్ మహిళలకి కూడా దొరికితే వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు అంటే భారతీయుల్లో హైందవ ధర్మం హైందవ రక్తం ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటుంది అలాగే మేము చేసిన ఇంకో ముఖ్య కారణం అంటే ప్రతి జాతరలో కూడా అమ్మవారి జాతరలకి పట్టు చీరలు ఇవ్వడం జరిగింది ఇప్పుడు కూడా నేను చాలా సంతోషపడుతున్న విషయం ఏంటంటే మన అడపా నరసింహమూర్తి గారు నన్ను బూరుపూడి గ్రామానికి పరిచయం చేస్తానండి పాదాలమ్మ గుడి మేము కట్టించారు పదహారు లక్షల రూపాయలు పెట్టి నేను బూరుపూడి గ్రామానికి నేను మాత్రమే పరిచయం చేస్తానని చెప్పి నన్ను ప్రత్యేకించి ఆహ్వానించినందుకు వారికి అలాగే కృష్ణమూర్తి ప్రసాద్ గారు ఎవరు ధర్మకార్ మేడి ప్రసాద్ గారు వారు కూడా నన్ను ప్రత్యేకించి ఆహ్వానించి ఈ అమ్మవారి యొక్క దర్శనం చేయించి నేను కూడా ఇక్కడ అన్నదానం రోజున మీ మహిళలందరూ కూడా పేరు నమోదు చేసుకుంటే మీకు రిసీట్ బుక్లు ఇస్తారు నమోదు చేసుకుంటే అన్నదానం జరిగే రోజున నాలుగో తారీఖు నాడు మంగళవారం ఎప్పుడో వచ్చింది ఆ రోజుని మీ డ్రా తీసి ఒక వంద పట్టు చీరలు దాకా ఇంకా పైన ఇంకా జనం ఎక్కువ వస్తే ఇంకా పైన మీకు అందరు కూడా అమ్మవారి ప్రసాదంగా పట్టు చీరలు ఇవ్వడానికి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇప్పుడే ఇది కాకుండా నేను చేస్తున్న ప్రత్యేకమైన కార్యక్రమం నేను గర్వపడుతున్న కార్యక్రమం ఏంటంటే ఎవరైనా భర్త చనిపోయిన స్త్రీ అలాగే భర్త మంచం మీద అనారోగ్యంతో పడుతున్న స్త్రీ ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి జగ్గంపేట రాజానగరం రంపచోడవరం నియోజకవర్గాల్లో వాళ్ళ కుటుంబ సంఖ్యను బట్టి పది కేజీల నుంచి ఇరవై కేజీలు బియ్యం వరకు ప్రతి నెల నూట పది కుటుంబాలకు ఇప్పుడు దాకా మేము ఎందుకంటే ఒక అనాథ మహిళ పిల్లలతో బాధపడుతూ ఆకలితో ఉండడం అనేది జరగకూడదని చెప్పి ఈ కార్యక్రమం చేస్తూ మేము ఇంకా కూడా ఎవరైనా సరే హార్ట్ ఆపరేషన్ వచ్చిన వాళ్ళు లివర్ ఆపరేషన్ వచ్చిన వాళ్ళు కంటి చూపు లేని వాళ్ళు ఫీజులు కట్టలేని వాళ్ళు ఎవరు వస్తున్నా కూడా మా రామసేన కార్యాలయానికి వచ్చి సహాయం అడిగితే ఇప్పటిదాకా లేదనకుండా చేస్తూ వచ్చాం ఇదంతా కూడా మన హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం అలాగే మీరు చాలామంది భారతీయ జనతా పార్టీ అంటే అది హిందువుల పార్టీ అని చెప్పి అనుకుంటారు భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ అందులో క్రిస్టియన్ ఉండొచ్చు ముస్లిం ఉండవచ్చు హిందువులు ఉండొచ్చు కానీ మన ధర్మాన్ని కాపాడుకోవాలి నేను మహిళలందరికీ చాలా ముఖ్యమైన విషయం చెప్తాను మన భారతీయ సంస్కృతి మీద విదేశాల వాళ్ళందరూ కూడా ఎన్నో ప్రయోగాలు చేస్తున్నారు వీళ్ళు ఎందుకు ముక్కుబడి పెట్టుకుంటారు వీళ్ళు ఎందుకు చెవులకు కుట్టించుకుంటారు వీళ్ళు ఎందుకు మెట్లు పెట్టుకుంటారు అని చెప్పి చాలామంది అమెరికా వాళ్ళు రష్యా వాళ్ళు కూడా ప్రయోగాలు చేస్తుంటారు నిజానికి మనం పెట్టుకున్న చుట్లు కాలుకు పెట్టుకున్న చుట్లు ఆరోగ్య సూత్రమనే విషయం చాలామందికి మన భారతీయులకు కూడా తెలియదు కాళ్ళకు చుట్లు పెట్టుకున్న వాళ్ళకి అక్కడ నాడీ శాస్త్రం ద్వారా గుండెకి మంచి జరిగి ఈ రోజున ఎంతో అది శాస్త్రీయ విజ్ఞానం అని చెప్పి అమెరికాలో రష్యాలో తెలుసుకోగలుగుతున్నారు అలాగే ముక్కు గుట్టించుకోవడం కానీ చెవులు గుట్టించుకోవడం కానీ మనకి అది నాడీ శాస్త్రంలో ఉపయోగించే ఒక వైద్య శాస్త్రం అని చెప్పి చాలామందికి తెలియదు ఇలాంటి విషయాలకు సంబంధించిన అన్ని మతస్థులను తీసుకొచ్చి మన పుస్తకాల్లో వేరే మతస్థువులు పెట్టి మంత్రులుగా పెట్టి మన పుస్తకాల్లో తప్పుడు రాతలు రాయించి మన యొక్క వైభవం ఏమి తెలియకుండా చేశారు నిజానికి సుశ్రుతుడు అనే మహానుభావుడున్నాడు ఆయన మొట్టమొదటిగా శరీరాన్ని కోసి వైద్యం చేసిన మహానుభావుడు భూగోళం మీద మన భారతీయుని చెప్పిన ఒకసారి తప్పడు కొట్టాలి ప్రతి శాస్త్రంలోని కూడా మన భారతీయులు కనిపెట్టారు ఈ రోజున మనం మొబైల్ వాడుతున్నాం కంప్యూటర్ వాడుతున్నాం ఆ మొబైల్ కావలసిన సున్నా ఏదైతే ఉందో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎనిమిది తొమ్మిది సంఖ్యల తర్వాత సున్నాను కనిపెట్టినవాడు ఆర్య భట్టారకుడు మనవాడు భారతీయుడు ఒక్కసారి ఆ సున్నాయే కానీ లేకపోయినట్టయితే ఈ రోజుని ప్రపంచానికి కంప్యూటర్ లేదు మొబైల్ లేదు అలాంటి శాస్త్ర విజ్ఞానం మనం కనిపెడితే మన కాదని చెప్పి దూరం చేస్తున్నారు మనకి రసాయన శాస్త్రం కనిపెట్టింది నాగార్జునుడు అలాగే చరకుడు వైద్యశాస్త్రం కనిపెట్టాడు ఇలాగ ప్రతి దాంట్లో కూడా చాలా మంది కరెంటు కనిపెట్టింది అమెరికా వాళ్ళు రష్యా వాళ్ళు చెప్తారు నిజానికి అగస్య సంహితాన్ని మనకు తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి ఆ గ్రంథాల్లో మూడు వేల సంవత్సరాల క్రితమే కరెంటు ప్రొడ్యూస్ చేయబడింది ఈ మధ్య పదిహేడు వందల సంవత్సరాలు కరెంటు కనిపెట్టి మేము కనిపెట్టమని చెప్తున్నారు జర్మనీ వాళ్ళు కూడా ఇతర దేశస్తులు కూడా మన దేశంలో తక్షశల నంద నంద తక్షల ఒక విశ్వవిద్యాలయం ఉంది దాంట్లో ప్రపంచంలో ఆ రోజుల్లో పదివేల మంది టీచర్లు పనిచేసేవారంటే ప్రపంచం నలుమూల నుంచి భారతదేశానికి వచ్చి నేర్చుకున్నారు విద్య నేర్చుకున్నారు దుర్మార్గులైన ఇతర మతస్థులు కిల్జీ అయిన ఒక దుర్మార్గుడు మన యొక్క విశ్వవిద్యాలయం ఉన్న గ్రంథాలను తగలబెడితే అది కాలిపోవడానికి ఆరు నెలలు పట్టింది అలాంటి గొప్ప సంస్కృతి భారతీయ సంస్కృతి భారతీయ సంస్కృతి అంటే భారతీయులంటే ప్రపంచానికి గురువులు భారతదేశం అంటే విశ్వానికి గురువు ఈ విషయాన్ని మనం గర్వంగా చెప్పుకోగలగాలి అలాంటిది ఈ రోజు నేను భారతీయ జనతా చాలా చాలామంది అడిగారు ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీకి ఏం వాల్యూ లేదు భారతీయ జనతా పార్టీ ఉంది జాయిన్ అవుతుందని చెప్పి మంది అడిగారు కానీ నాకు తెలుసు ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో కూడా రాముడు ఉన్నాడు ప్రతి ఒక్కళ్ళ గుండెల్లోనూ కూడా అయోధ్యలో కట్టిన రామాలయం ఉంది కాబట్టే అందరిలో ఉందని నాకు ముందే తెలుసు నేను జాయిన్ అయ్యే రోజుని ఎవ్వరూ ఊషించని విధంగా పదిహేను వేల మంది వస్తే కోటిన్నర రూపాయలు ఖర్చు పెట్టి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యాను ఆ రోజు వచ్చిన జనాలు చూసి అందరికీ కళ్ళు ఇచ్చుకున్నాయి ఏంటి ఎంత ప్రపంచం ఉందో భారతీయ జనతా పార్టీకి ఇప్పటికీ కూడా భారత